హాయ్ చెప్పండి.
Hi ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము ఎదురు కొమ్మలు అయితే కొన్ని కొన్ని తీసుకొచ్చామండి. కొన్ని అవి ఇలా తీసుకొచ్చి వాటిని అనమాట క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మొత్తం తీసేయాలి. లేకపోతే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే మనకి కొంచెం నుసు అయితే వేస్తుందన్నమాట. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, మొత్తం లేయర్ అంతా తీసినాక ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా నేత ఎదిరికంజి అనమాట. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాగ కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేస్తున్నాం కదా, ఇలాగా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చిన్న చిన్నగా కట్ చేస్తే తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం కట్ చేసాము. కట్ చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్ ఎంత అయింది, ఆ రెండు కలిపి ఎంత అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని కొంచెం బాయిల్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాయిల్ చేస్తున్నాను కదా, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్నాక కొంచెం అది 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కొంచెం బాయిల్ అవుతుంది పక్కన. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను, అందులో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు bamboo అయితే ఉడికిపోయింది, దాన్ని ఓర్చేస్తున్నాను. ఇలాగ ఓర్చుకున్నాను. ఓర్చిన తర్వాత అది పక్కకు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కడాయిలో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఓన్లీ రెడ్ చిల్లీస్ మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ రెడ్ చిల్లీస్ ఎందుకంటే ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే కారం అయితే వేయం కదా అందులోని. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అది కొంచెం యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం ఇప్పుడు అయిపోయింది, నీరంతా అయిపోయింది. ఇంకిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా కడాయిలో వేగింది కదా ఆనియన్స్, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. చూడండి, ఈ ఎదిరికంజి అయితే కళాయిలో వేసుకొని వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మొత్తం వేసేసినాక చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మొత్తం వేసుకున్నాను. మొత్తం కళాయిలోని వేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఐలో పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా అందులోనే, అందుకు ఐలో మాత్రం పెట్టాను. కొంచెం కొద్దిసేపు అయిన తర్వాత స్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను కదా, తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకేమీ వేయక్కర్లేదు ఫ్రెండ్స్, అంతేని. దాన్ని ఇలాగా తిప్పుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి వేపుతున్నాను కదా. కారం అయితే వేయకూడదు ఫ్రెండ్స్, ముందు చెప్పాను కదా, కారం అయితే వేయకూడదు ఈ కర్రీలోని. ఓన్లీ పసుపు అండ్ రెడ్ చిల్లీస్ మాత్రమే ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితేనే కూర బాగుంటుంది తినడానికి, లేకపోతే తినలేం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడివేడిగా తినేద్దామా. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ కూర అంటే, అందుకే నేను ఎక్కువ వేసుకుంటున్నాను. వేడివేడి అన్నంలోకి ఇలాగా వేసుకొని కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే చాలా ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తిన్నాను, చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా.